స్తోత్రాలు నాయన. నీ క్రిస్మస్ దినాల్లో ఉన్నామయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి చెప్పిన వాక్యాన్ని వారి హృదయాల్లో నెమరవేసుకునే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్న తండ్రి నాయన. ఇదిగో తండ్రి, దైవజనుడు చెప్పే వాక్యాలు తండ్రి నాయన మా హృదయాల్లో తండ్రి నింపుకునే భాగ్యాన్ని దయచేయి నాయన. రావాల్సిన బిడ్డలు త్వరపడి నడిపించమని నా చిన్న స్తుతి ఆరాధన నీ పాద సన్నిధి చేర్చుకున్న ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. మంచిది. కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామంలోనే నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరికీ వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమాలు ఈ సంవత్సరం కూడా మనం జరిగించుకోవడానికి మన ఎడల దేవుడు తన కృపను చూపించి ఉన్నాడు. ప్రియులారా, మరి గత రెండు దినాలు చక్కగా మనం ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమాలు జరిగించుకొని మరి ఈ మూడవ దినం కూడా ఈ క్రిస్మస్ ఉదయకాలపు ఆరాధన కార్యక్రమం జరిగించుకోవడానికి దేవుడు మన ఎడల చూపించాడు తన కృప. ప్రియులారా, ఈ సమయంలో ఒక చిన్న అంశాన్ని క్లుప్తంగా మనం ధ్యానం చేసుకుందాం. యేసుక్రీస్తు పుట్టాడా లేదా? యేసుక్రీస్తు పుట్టాడా లేదా? పుట్టలేదు అంటున్నారు. యేసుక్రీస్తు జననం వాస్తవం, అది కల్పితం కాదు. ఇంతకు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టాడా లేదా అనే దాని గురించి మనం ఆలోచన చేసే ముందుగా ఒకసారి యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనం, ఆయన పుట్టుకను గురించినటువంటి ప్రవచనం ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం, మనందరికీ తెలిసినటువంటి రెఫరెన్సు. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి మనం చదువుదాం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. కీడును విసర్జించుటకును.
చాలు. ప్రేమ దేవుని వల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరికి పుట్టాలో యెషయా గ్రంథంలో రాయబడింది. కన్యకు పుడతాడు అని రాయబడింది. ఇక్కడ యేసుక్రీస్తు ఎవరికి పుడతాడు అని రాయబడింది? కన్యకు పుడతాడు అని రాయబడింది. ఈ ప్రవచనం యెషయా గారు క్రీస్తుకు పూర్వం ఏడు వందల సంవత్సరాల కాలంలో ప్రవచించబడిన ప్రవచనం ఇది. యెషయా ద్వారా ఏడు వందల సంవత్సరాల తర్వాత ఈ ప్రవచనం ఏ విధంగా యెషయా ద్వారా దేవుడు ప్రవచింపజేశాడో మరలా ఏడు వందల సంవత్సరాల తర్వాత ఆ ప్రవచనం అనేది యాజ్ it ఈజ్గా అలానే నెరవేరింది. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరికి పుడతాడని ఈ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచింపజేశాడో ఆ ప్రవచన ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ కన్యకకే పుట్టడం అనేది మనకు జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు కన్యకకు పుడతాడనే ప్రవచనం యెషయా గారు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ప్రవచిస్తే ఈ ప్రవచనం ఎక్కడ నెరవేరిందయ్యా అని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులరా, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఒకసారి అందరూ తెరిచి చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు మనం చదువుదాం. పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు మనం చదువుదాం. యేసుక్రీస్తు ప్రభువారు ఒక కన్యకకు ఆయన పుడతాడని యేసుక్రీస్తు పుట్టకముందు ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే యెషయా ప్రవక్త ప్రవచించాడు. తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత యెషయా గారు ప్రవచించినటువంటి ఆ ప్రవచనం ఏదైతే ఉందో అది యాజ్ it ఈజ్గా నెరవేరింది. యేసుక్రీస్తు ప్రభువారు కన్యకకు పుడతాడనే ప్రవచనం నెరవేరి కన్యకకి ఆయన పుట్టడం జరిగింది. ఆ ప్రవచనం ఎక్కడ నెరవేరిందని మనం ఆలోచన చేసినప్పుడు ఇదిగో మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం నుంచి మనం చదివితే మనకి ఈజీగా అర్థమవుతుంది. చదవండమ్మా.
యేసుక్రీస్తు జనన విధమనగా
యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధ ఆత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయినటువంటి యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించాడు.
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ అతడి ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియ మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
భయపడకుము. ఆమె గర్భము ధరించినది
ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును.
ఆమె ఒక కుమారుని కంటుంది.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు పేరు పెట్టుదువని.
కనుక ఆయనకి యేసు అను పేరు పెట్టుదువు అదండి.
యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకముందు ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచింపజేశాడు, యేసుక్రీస్తు కన్యకు జన్మిస్తాడు, కన్యకు పుడతాడు అనేటటువంటి ఆ ప్రవచనం. యేసుక్రీస్తు పుడతాడనే ప్రవచించబడినటువంటి ఆ ప్రవచనము ఏదైతే ఉందో యాజ్ it ఈజ్గా అదే విధంగా ప్రియులారా, ఇదిగో ఈ కన్య మరియమ్మకు యేసుక్రీస్తు పుట్టడం అనేది జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు పుట్టడం మాత్రమే కాదు, ఆయన పుట్టిన తర్వాత ఆయనకి ఏ పేరు పెడతారు అని మనం అక్కడ చూసామంటే ప్రియులారా, ఏ పేరు పెడతారని రాయబడింది? అతనికి యేసు అని పేరు పెట్టబడదురు అని అక్కడ అదేనా ఉంది? అదే పేరు ప్రియులారా, ఇమ్మానుయేల్ అనే పేరు కూడా ఉంది కదా, ఇమ్మానుయేల్ అనే పేరు పెట్టబడుతుంది అని ప్రవచనం అక్కడ మరలా నెరవేరి చెప్పబడింది. యేసు పుట్టిన తర్వాత ఆయనకి ఏ పేరు పెట్టబడుతుందన్న ప్రవచనం కూడా ముందుగానే దేవుడు చెప్పించాడు దూత ద్వారా. ఆయనకు కన్యకకు పుడతాడని ప్రవచింపజేశాడు, ఆ ప్రవచనం నెరవేరింది. ఆయన పుట్టిన తర్వాత ఆయనకి ఏ పేరు పెడతారో కూడా దేవదూత వచ్చి చెప్పింది, అదే పేరు కూడా ఆయనకి పెట్టడం అనేది జరిగింది. ప్రియమైన దేవుని వల్ల ఒకసారి యెషయా గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం మరలా చదువుదాం. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం మరలా చదివితే, యేసు పుట్టిన తర్వాత ఆయనకి ఏ పేరు పెట్టబడుతుందని దూత చెప్పిందో, ఇమ్మానుయేల్ అనే పేరు పెట్టమని చెప్పిందో, ఏడు వందల సంవత్సరాల క్రితమే చెప్పబడిన ఆ మాట ప్రకారంగా మరలా యేసు పుట్టిన తర్వాత అదే పేరు ఆయనకి పెట్టడం అనేది జరిగింది. చూడండి యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు తెలియచేయును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
కాబట్టి ప్రభు తానే ఒక సూచన చెప్పును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
గాబ్రియేలుని దూత చెప్పింది కదా, చెప్పినటువంటి ఆ ప్రవచనం ప్రకారంగా మరలా ఇక్కడ మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఐదులో మనం చదివినప్పుడు అదే పేరు ఆయనకి పెట్టడం అనేది జరిగింది. ఇమ్మానుయేలు అనే మాటకు అర్థం ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు మనకు తోడు అని అర్థం అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకు కన్యకకు పుడతాడు అనే ప్రవచనాన్ని ఏడు వందల సంవత్సరాల క్రితము ప్రవచించబడినటువంటి ప్రవచనం యాజ్ it ఈజ్గా ఏడు వందల తర్వాత అది ఆయన జీవితంలో నెరవేరింది. ఆయన కన్యకకే పుట్టాడు. ఆయన పుట్టిన తర్వాత ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడుతుంది అనే ప్రవచనము ఆయన పుట్టిన తర్వాత అదే పేరు ఆయనకి పెట్టడం అనేది జరిగింది. ఇంకా మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, ఏ గోత్రంలో పుట్టాలో కూడా చెప్పబడింది. ఆయన ఏ గోత్రంలో పుట్టాలి అని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, యూదా గోత్రంలో ఆయన పుట్టాలి. ఏ గోత్రంలో పుట్టాలి? యూదా గోత్రంలోనే ఆయన పుట్టాలని ఆ ప్రవచనం అనేది ఉంది. ఒకసారి ఆది కాండము నలభై ఒకటో అధ్యాయం పదో వాక్యం చూద్దామా? ఆది కాండము నలభై ఒకటో అధ్యాయం పదో వాక్యం. ఆది కాండము నలభై ఒకటో అధ్యాయం పదో వాక్యం.
ఫరో తన దాసుల మీద కోపగించి నన్ను అధిపతిని ఆ ఉభయులకు రాజ సంరక్షక సేనాధిపతి ఎంట కావలిలో ఉంచెను.
ఆ ఆ నలభై ఒకటి పదేనా?
నలభై ఒకటి పది అన్న.
సరే, ప్రకటన ఐదు ఐదు చదవండి త్వరగా. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనం. ఏ గోత్రములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టాలో కూడా మనకు ముందుగానే చెప్పబడింది. యూదా గోత్రములో ఆయన, ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, దావీదునకు చిగురైన యూదా గోత్రపు సింహము.
ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదునకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి.
చాలు చాలు. ఇక్కడ దావీదు వంశములో, దావీదు ఏ గోత్రానికి చెందినవాడంటే యూదా గోత్రానికి చెందినాడు. దావీదు వంశములో యేసుక్రీస్తు పుడతాడనే ప్రవచనం నెరవేరింది. ప్రియులారా, ఏ గోత్రంలో పుట్టాలంటే యూదా గోత్రంలో పుట్టాలి. ఏ వంశంలో పుట్టాలి అంటే ప్రియులారా, ఆయన యేసు ప్రభు పుట్టాడు. ఏ వంశంలో పుట్టాడు? దావీదు వంశంలోనే పుట్టాడు. అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదేంటయ్యా అంటే యేసుక్రీస్తు పుట్టాడా లేదా అనేది మనం ఆలోచన చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆయన పుట్టాడు. ఆయన ఎవరికి పుడతాడనేది కూడా దేవుడు ప్రవచింపజేశాడు. ఆ ప్రవచనానుసారంగా కన్యకకు ఆయన పుడతాడని చెప్పినటువంటి మాట యాజ్ it ఈజ్గా కన్యకకి ఆయన పుట్టడం అనేది జరిగింది. ఆయన పుట్టిన తర్వాత ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు పెడతారనే ప్రవచనం యాజ్ it ఈజ్గా అదే పేరు ఆయనకు పెట్టడం అనేది కూడా జరిగినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా ఆయన ఏ గోత్రంలో పుట్టాలో కూడా చెప్పబడింది, అదే గోత్రంలో ఆయన పుట్టడం అనేది జరిగింది. ఏ వంశములో పుట్టాలో కూడా రాయబడింది కాబట్టి అదే వంశములో, దావీదు వంశములో ఆయన పుట్టడం అనేది కూడా మనం చూస్తున్నాం ప్రియమైన దేవుని వల్ల. ఇంకా యేసు ఎక్కడ పుట్టాలో కూడా ముందుగానే చెప్పబడింది. యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాలని చెప్పబడింది అంటే ప్రియులరా, యూదయ దేశపు బెత్లెహేములోనే పుట్టాలి. ఆయన ఎక్కడ పుట్టాలమ్మా? యూదయ దేశపు బెత్లెహేములోనే పుట్టాలి. ఎందుకని యూదయ దేశపు బెత్లెహేములోనే ఆయన పుట్టాలి అని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులరా, ఆయన ఎక్కడ పుట్టకూడదు, ఇక యూదయ దేశపు బెత్లెహేములోనే పుట్టాలి. అక్కడ కాకుండా ఇంకెక్కడైనా పుట్టాడు అనుకోండి, ప్రవచ ఆయనకంటే ముందుగా ప్రవచించబడినటువంటి ప్రవచనం ఏమవుతుందంటే అది నెరవేరదన్నమాట. అప్పుడు యేసుక్రీస్తు పుట్టుక అవాస్తవం అవుతుంది, అది కల్పితం అవుతుంది. కానీ ఆయన పుట్టుక అవాస్తవం కాదు, అది కల్పితం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక అనేది అది యథార్థము. కాబట్టి యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాలో కూడా చెప్పబడింది ప్రియులారా, దావీదు పట్టణమందు బెత్లెహేము గ్రామమునందు ఆయన పుట్టాలి. ఒకసారి ఆ ప్రవచనం చూద్దాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూద్దాం చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టాలో కూడా దేవుడు ముందుగానే తన ప్రవక్తల నోట పలికించాడు ఆయన. చూద్దాం, మీకా గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూద్దాం.
అయితే సమూహములుగా కూడుదానా, సమూహములుగా కూడుము, శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలు న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు.
అయితే ఆ ఆ ఆ
బెత్లెహేము ఎఫ్రాతా,
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పమైన దానివైనను నా కొరకు అనగా దేవుడు కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు బా నీలో నుండే వచ్చును, నీలో నుండే వచ్చును అన్నాడు.
యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన దానవైనను నా కొరకు ఇశ్రాయేలు వాడు నీలో నుండే వచ్చును.
బెత్లెహేం అనే ఒక గ్రామం చిన్న గ్రామమైనప్పుడు కూడా ప్రియులరా, ఆ బెత్లెహేం అనే గ్రామంలోనే ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పుట్టాలి అనేటటువంటి ప్రవచనం అనేది అక్కడ ఇవ్వబడింది. ఆయన బెత్లెహేములోనే పుట్టాలి, ఇంకెక్కడా పుట్టకూడదు. కాబట్టి ఆయన బెత్లెహేములోనే ఆయన పుట్టడం అనేది జరిగింది. ఈ ప్రవచనం ఎక్కడ నెరవేరిందని మనం ఆలోచన చేసినప్పుడు మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబంలో నీవు స్వల్పమైన స్వల్పమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చినని ఈ ప్రవచనం ఎక్కడ నెరవేరిందని మనం ఆలోచన చేసినప్పుడు ప్రియులారా, మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం మనం చూసినప్పుడు ప్రియులారా, ఆ
వారు యూదయ దేశ యూదయ బెత్లెహేములోనే ఏలయనగా యూదయ దేశము బెత్లెహేమా,
ఆ ఆ ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కాదు.
నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు. ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి
ఇశ్రాయేలీలను ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడిన రాయబడి ఉన్నది.
నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి రాయబడి ఉన్నదని.
అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ పుట్టాలో కూడా ప్రవచనం అనేది ముందుగానే ప్రవచించబడింది. ఆ ప్రవచన అనుసారంగా యేసుక్రీస్తు ఎక్కడ పుట్టలేదు, కానీ ఆయన ఎక్కడ పుట్టాలని ప్రవచనం రాయబడిందో, ఎక్కడ పుట్టాలని ప్రవచనం పలకబడిందో ఆ యూదయ దేశపు బెత్లెహేములోనే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం అనేది జరిగింది. వాస్తవంగా ఈ యోసేపు మరియములు ఎక్కడున్నారయ్యా అంటే నజరేతులో ఉన్నారు. ఎక్కడున్నారు? నజరేతులో ఉన్నారు. కానీ ఈయన ఎక్కడ పుట్టాలని ప్రవచనం రాయబడింది? యూదయ దేశపు బెత్లెహేములో ఆయన పుట్టాలి. అయితే ఒకానొక సమయంలో యూదయ దేశపు బెత్లెహేములో ప్రజా సంఖ్య అనేది రాయడం అనేది కైసరు ఐగుప్తు వల్ల ఆజ్ఞ అయింది. కాబట్టి ఈ యోసేపు ఎవరయ్యా అంటే ఆయన బెత్లెహేమీయుడు, యూదా వంశస్థుడు. కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళిపోయి అక్కడ వారిలో ప్రజా సంఖ్యలో ఆయన పేరు రాయించుకోవాలి. కాబట్టి తన భార్య అయినటువంటి మరియమ్మను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఎక్కడికి వెళ్ళాడు ఆయన? యూదయ దేశపు బెత్లెహేము బయలుదేరి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళగానే ఆమెకి కనుపొద్దులు నిండిపోయినాయి. నిండిపోగానే యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ పుట్టాలని ప్రవచనం ప్రవచించబడిందో చూడండి. నజరేతులో ఉన్నటువంటి వీళ్ళు ప్రజాసంఖ్యలో వారి పేర్లు రాయించుకోవడానికి ఎక్కడికి వెళ్ళారు?
యోసేపుది బెత్లెహేము, ఆ యూదా వంశస్థుడైనటువంటి యోసేపు ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె డెలివరీ అయింది. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ అది కల్పితం కాదు, అది అవాస్తవం కాదు. ఈరోజు యేసుక్రీస్తు పుట్టుకను గురించినటువంటి ఆ విషయాల గురించి ఎన్నో మాటలు బయట మాట్లాడుతూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు పుట్టలేదా అంటే తప్పనిసరిగా ఆయన పుట్టాడు. అది వాస్తవం, అది అవాస్తవం కాదు, అది కల్పితం కాదు. చూడండి, ఆయన కన్యకకు పుట్టాలనే ప్రవచనం యాజ్ it ఈజ్గా ఆయన కన్యకకే పుట్టాడు. అదేవిధంగా ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు పెడతారనే మాట ప్రకారంగా ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు కూడా పెట్టడం అనేది జరిగింది. అంతేకాకుండా ఆయన ఏ గోత్రంలో పుట్టాలని ప్రవచనం ఉందో అదే గోత్రంలో, యూదా గోత్రంలో ఆయన పుట్టడం జరిగింది. ఏ వంశంలో పుట్టాలని ప్రవచనం నెరవే పలక పడకబడిందో అదే వంశంలో, దావీదు వంశంలో ఆయన పుట్టడం జరిగింది. ఆయన ఎక్కడ పుట్టాలో కూడా రాయబడింది, ఆయన అక్కడే పుట్టాడు ప్రియులారా, ఇంకెక్కడా పుట్టలేదు. కాబట్టి నజరేతులో పుట్టాడంటే ప్రవచనం, ఆ పుట్టలేదంటే ప్రవచనం నిరర్థకం అవుతుంది. కానీ ఆయన, క్షమించండి, నజరేతులో ఆయన పుడితే బెత్లెహేములో పుట్టాలనే ప్రవచనం ఏమవుతుంది? నిరర్థకం అవుతుంది. కానీ నజరేతులో పుట్టలేదు. ఆయన ఎక్కడ పుట్టాడు? యూదయ దేశపు బెత్లెహేములోనే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం అనేది జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు జననం అనేది అంత ఈజీగా జరగలేదు. యేసుక్రీస్తు జననం గురించి వందల సంవత్సరాల క్రితం ప్రవక్తల చేత దేవుడు ప్రవచింపజేశాడు. ఆ ప్రవక్తల ప్రవచనాల అనుగుణంగా యేసుక్రీస్తు జననం జరిగితే నిన్నగాక మొన్న పుట్టినోళ్ళందరూ లేచి యేసుక్రీస్తు పుట్టలేదు, యేసుక్రీస్తు జననం జరగలేదు, యేసుక్రీస్తు ఒక కల్పిత పాత్ర, యేసుక్రీస్తు చరిత్రలో లేడు అని ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు ఈరోజు. కానీ అవన్నీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు నీ కొరకు, నా కొరకు, సర్వలోకములో ఉన్న ప్రజలందరి కొరకు యేసుక్రీస్తు ఆయన పుట్టాడు. అంతేకాదు, ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడుతుందనే మాట చక్కగా ఆయనకి నెరవేరింది. యూదా గోత్రంలో పుడతాడని చెప్పాడు, ఆ గోత్రంలోనే పుట్టాడు. దావీదు వంశంలో పుడతాడని చెప్పింది, అదే వంశంలో ఆయన పుట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవాలే. ఈరోజు యేసుక్రీస్తు ఎవరి కొరకు పుట్టాడు, ఎందుకొరకు ఆయన పుట్టుక జరిగిందని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, పాపులమైన మనందరినీ రక్షించడం కొరకే యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో ఆయన పుట్టడం అనేది జరిగింది. ఇంకా ఎవరైనా సరే సంవత్సరాలు గడుస్తున్నా, ఎన్నో పండుగలు దా జరిగిపోతున్నా కూడా యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడో తెలుసుకోకుండా యేసుక్రీస్తు పండుగ చేసుకున్నంత మాత్రాన నీకు నాకు వచ్చే ఏమంటారు దాన్ని, నీకు నాకు ఒరిగేది ఏమీ లేదు. కాబట్టి యేసుక్రీస్తు నీ కొరకు పుట్టాడు, నిన్ను రక్షించడానికే పుట్టాడు, నీ పాప శాపాల నుంచి నిన్ను విడిపించడానికే పుట్టాడు, నీకు వచ్చేటటువంటి నరక శిక్ష నుంచి తప్పించడానికి, నిన్ను దేవుడు నా పరలోక రాజ్యానికి చేర్చడానికి యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం మహిమలోకాన్ని వీడి కన్యమరియమ్మ తల్లి గర్భంలోనికి వెళ్ళి ఈ లోకానికి వచ్చి నీ కొరకు తన పవిత్రమైన రక్తాన్ని చిందించి నీ కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి తిరిగి మరలా లేచి నీకు పునరు పునరు పునరుద్ధానము కలగజేయడం కోసం తిరిగి ఆయన లేచాడు. నీవు ఆయన నమ్ముకొని సిద్ధపడి ఉంటే రెండవ రాకడలో వచ్చి ఆయనతో పాటు నిన్ను పరలోకానికి రాజ్య పరలోక రాజ్యానికి ఆయన నిన్ను తీసుకొని పోతాడు. కాబట్టి ఇంకా ఎవరైనా యేసుక్రీస్తుని సురక్షకునిగా అంగీకరించకుండా యేసుక్రీస్తు నాకు పుట్టాడని చెప్పేసి నేను క్రిస్మస్ పండుగ చేసుకుంటాను అనుకున్నంత మాత్రాన అది నీకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి యేసుక్రీస్తుని సురక్షకునిగా అంగీకరించండి, ఆయన నామములో బాప్తీసం తీసుకోండి, మీ పాపాలన్నీ కూడా క్రీస్తు రక్తంలో కడిగి వేసుకొని ఆయన కొరకు ఈ లోకంలో ఉన్నతంగా బ్రతికి తనువులు చాలించి మీరందరూ పరలోక రాజ్యానికి చేరుకోవాలని నా ఈ మాటలు ముగిస్తున్నాను. చెప్పబడిన ఈ కొద్ది మాటలు మన వేడుకల్లో దేవుడు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. ఈ క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ప్రతి ఉదయకాల సమయంలో అయా నీ పిల్లలంగా మీ పాద సన్నిధిలోకి మేము ఒక చిన్న సంఘముగా, ఒక చిన్న సమూహంగా, ఒక చిన్న మందగా కూడుకొని తండ్రి మీకు ప్రార్థనలు చేసుకొని మిమ్మల్ని గూర్చిన పాటలు పాడుకొని మీ విలువైనటువంటి మాటలు వింటూ మమ్మల్ని మేము బలపరుచుకుంటూ అనేకులకు వినిపిస్తూ ఉండగా నాయన అయ్యా మీ బిడలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, చెప్పబడుతున్న ప్రతి మాట మీ బిడల జీవితంలో అవి ఫలాలు తీసుకొచ్చే విధంగా సహాయం చేయండి. మీ బిడ్డలు అర్థం చేసుకునే మనసు, గ్రహించుకునే హృదయాలు కూడా మీ బిడ్డలకు దయచేయమని, యేసుక్రీస్తు చరిత్రలో ఆయన కల్పితము కాదని మరి ఆయన పుట్టుక వాస్తవం అని మేమందరం గ్రహిస్తున్నాం కనుక మేమందరం కూడా యేసుక్రీస్తుని సంరక్షకునిగా అంగీకరించి ఆయన రక్తములో మా పాపాలన్నీ కూడా కడిగి వేసుకొని ఆయన కొరకు ఈ లోకంలో మేము ఉన్నతంగా బ్రతికి మా తనువులు చాలించి ఆయన ఉన్న పరలోక రాజ్యానికి మేము చేరుకునే కృప ధన్యత మా అందరికీ అనుగ్రహించమని ఈరోజు నాయన ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్న బిడ్డలను, యవనస్తులని, స్త్రీలను, పురుషులను, వృద్ధులను, పెద్దలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మా సంఘాన్ని ప్రేమించి నాయన అయ్యా ఈరోజు ఈ ఉదయకాల సమయంలో అయ్యా టీ తీసుకొచ్చినటువంటి బిడ్డల కుటుంబం సంసోను నయోమి గారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాన్ని కూడా ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి.